అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా so please subscribe my channel and share your friends. Sammakka Sarakka కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలోని గెస్ట్ ఫ్యాకల్టీ. సో ములుగులోని SAMMAKKA SARAKKA కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలోని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గెస్ట్ ఫ్యాకల్టీ నియామకానికి ప్రకటన వెలువడింది. ఎంపికైన వారు బీఏ కోర్సులకు బోధన చేయాల్సి ఉంటుంది. అర్హులైన అభ్యర్థులు అంటే ఎవరైతే సో ఎలిజిబిలిటీ ఉంటారో అర్హులైనటువంటి అభ్యర్థులు సెప్టెంబర్ పన్నెండు తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సో ఈ యొక్క SAMMAKKA SARAKKA so కేంద్రీయ విద్యాలయం తెలపడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసినట్టయితే గెస్ట్ ఫ్యాకల్టీ ఎకనామిక్స్ మూడు పోస్టులు ఉన్నాయి, గెస్ట్ ఫ్యాకల్టీ ఇంగ్లీష్ మూడు పోస్టులు ఉన్నాయి, మొత్తం పోస్టులు ఆరు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి అర్హతలు చూసిన అర్హతలు చూసినట్లయితే సో కనీసం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతోని ఎంఏ ఎకనామిక్స్ ఇంగ్లీష్తో పాటు నెట్ జేఆర్ఎఫ్ ఉత్తీర్ణత. ఆసక్తి గల అభ్యర్థులు సో సీవీతో పాటు సంబంధిత స్కాన్ చేసి ధృవపత్రాలను మెయిల్ ద్వారా పంపాలని. సో దీనికి సంబంధించినటువంటి mail H R at the rate U O H I D dot A C in. So ఇది పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపు దరఖాస్తు చివరి తేదీ. దీనికి సంబంధించినటువంటి సో మన వివరాలు కూడా చూడడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ అఫీషియల్గా ఇచ్చినటువంటి దాన్ని కూడా మనము ఇప్పుడు చూడొచ్చు. ఆల్రెడీ దాని వివరాలు కూడా పూర్తి వివరాలు చూడొచ్చు ఇప్పుడు. So Sammakka Sarakka central university tribal university దీనికి సంబంధించింది. ఇందులో Sammakka Sarakka central tribal university so guest faculty in economics and మనకి ఇంకొక రెండు ఇంకో ఏంటి గెస్ట్ ఫ్యాకల్టీ ఇన్ ఇంగ్లీషు. So దీని కింద మనకు మన మినిమం క్వాలిఫికేషన్ ఏంటంటే ఇక్కడ ఇచ్చిన ఎంఏ ఎకనామిక్స్కు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మినిమం ఉండాలి. తర్వాత ఇది courses of the third semester July December to, ఇది ఆ మంత్ వరకు మనకు తీసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత గెస్ట్ ఫ్యాకల్టీ ఇంగ్లీష్ మూడు పోస్టులు ఉన్నాయి. O B C one, U R one, U R two ఉంది. ఇందులో యూఆర్ అంటే యూఆర్ మాత్రమే రెండు మూడు ఉన్నాయి ఇందులో ఎకనామిక్స్ చూసినట్లయితే. సో దీని యొక్క appointment purely temporary natural so nature and will be the maximum period one semester monsoon semester. ఓకేనా. సో సెప్టెంబర్ తొమ్మిది వరకు ఇది మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి మనకు ఇది application interested candidates may be send the C V and scan by copies relevant documents all marks and degree certification caste and certification where applicable in the email I D. So మీరు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా జీరో అంటే మీరు స్కాన్ చేసి ఈ యొక్క మెయిల్కు పంపగలరు. ఆల్రెడీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది H R at the rate U U O H Y D dot ఏసీన్కు so పంపండి. సో ఇది సంబంధించిన లాస్ట్ డేట్ చూసినట్లయితే సెప్టెంబర్ పన్నెండు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంగ్లీష్ పోస్ట్ మనకు పోస్టులు చూసినట్లయితే పోస్టులు ఇంగ్లీష్ పోస్టులు మనకు మూడు ఉన్నాయి, ఎకనామిక్స్ పోస్ట్ మూడు ఉన్నాయి. సో దీనిలో మ్యాక్సిమం ఏమడుగుతున్నానంటే సో నెట్ కానీ సెట్ ఉన్న వాళ్ళకు అవకాశం ఉంటుంది. తర్వాత పిహెచ్డి చేసిన వాళ్ళకు అవకాశం ఎక్కువ అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఎంత శాలరీ ఉంటుంది అనేది కూడా so as per U G C guidelines in the honorarium guest faculty will be fifteen hundred for lecture basic not exceed so existing of the exceeding the gross payment of the fifty thousand per month maximum యాభై వేల వరకు సో ఉంటుంది. అంటే మ్యాక్సిమం అంటే యాభై వేల వరకు, అంతకంటే ఎక్కువ కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. So interest candidate the submit their the C V along with its copies certificate అంటే వీటి సంబంధించినటువంటి కాపీలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మెయిల్కు సో పంపగలరు. Short list candidate candidates will be intimated through the email the interview schedule. అంటే ఎవరైతే ఈ అప్లై చేసుకుంటారో వాళ్ళకు ఈమెయిల్ ద్వారా మళ్ళీ మీకు ఇంటిమేట్ చేస్తారు. కాబట్టి సో ఇది మనం దీనికి సంబంధించినటువంటి పోస్ట్ సంబంధించింది ఇది. సో ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా please subscribe my channel and share your friends. Thank you to all. Okay.